Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఎర్ర పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. సో బ్రదర్ చాలా రోజుల తర్వాత లేదంటే నెలల తర్వాత పంపించారు వీడియో. సో మామూలుగా ఆయన పల్లెల్లో వెతికి తిరిగి అక్కడ అక్కడ పిల్లలు తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టుకునేసి ఒక నెల 2 నెలలు పెంచుకునేసి అమ్ముతూ ఉంటారు. సో ఆ రకంగా కొద్దిగా గ్యాప్ వచ్చేసింది ఈసారి ఏమో మరి. సో చాలా రోజుల తర్వాత పిల్లలు పంపించారు. తక్కువ ధరలో ఉంటాయి మంచి పిల్లలు. డైరెక్ట్గా రైతుల దగ్గరలో నుంచి సంత నుంచి అయితే ఏది కొనడు ఆయన. పల్లెల్లో వెళ్ళేసి అక్కడి నుంచి ఒక 10, అక్కడి నుంచి ఒక 5 అలా కట్ట తీసుకుని వచ్చి పెంచుకునే వ్యక్తి అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. చాలా తక్కువ ధరలో కనెక్ట్ మన బ్రదర్ దగ్గర పొట్టెల పిల్లలు అనేవి అందుబాటులో ఉంటాయి. ఇది వచ్చేసి చిన్నదే ఉంది కట్ట, చిన్న కట్ట ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ కూడా అనుకూలంగా ఉండేటట్టుగా అవుతుంది అనమాట. సో ఇక్కడ మొత్తం 23 పొట్టెలు అనేవి ఉన్నాయి. ఒక్కొక్కటి బాడీ లైవ్ వెయిట్ బరువు వచ్చేసి 13 కేజీల దాకా ఒక్కొక్క పిల్ల ఉంటుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి. బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారండి. 23 పొట్టెల పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల బరువు 13 కేజీల బరువుతోటి ఉంటుంది. జత ధర వచ్చేసి 9,500గా చెప్పినారండి. 9,500 పెయిర్గా దీని ధర అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. సో చాలా మంచి ధరకు మీకు పిల్లలు అనేటివి వస్తాయనేసి అనుకుంటున్నాను. ఇదే 13 కేజీల పిల్ల ఒకవేళ నెల్లూరు జుడిపి కనుక అయితే మీకు 12,000 కంటే కింద దొరికే అవకాశం లేదు. సో ఈ ఎర్ర పిల్లలు వచ్చేసి 9.5 బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. అనంతపూర్ జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి 23 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 13 కేజీల బరువుతోటి ఒక్కొక్కటి ఉందండి.